హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to our channel Vinayaka village Vihari. ఈరోజు చాలా అద్భుతమైన ఆలయాన్ని అయితే చూపించబోతున్నాను ఈ వీడియోలో. ఈ ఆలయం కళ్యాణ చాళుక్యులు తమ శైవబత భక్తికి నిదర్శనంగా కట్టారు. ఇప్పటికి కూడా సైన్స్కి కూడా అందని విధంగా చాలా అద్భుతంగా కట్టారు. ఈ ఆలయం వచ్చేసి నక్షత్ర ఆకారంలో గర్భగుడి చాలా అద్భుతంగా సైన్స్కి కూడా అందని విధంగా టెక్నాలజీతో కట్టారు. ఈ ఆలయంలో గర్భగుడిలో ఉన్న శివలింగం పైన సూర్యకిరణాలు పడతాయట. 6 ఋతువుల్లో 6 సూర్యకిరణాలు గర్భగుడిలో వెళ్ళి పడతాయట. ఇప్పటికి కూడా అది అంతు చిక్కని రహస్యంగా మిగిలి ఉంది. మరియు ప్రత్యేక విషయం ఏంటంటే ఔరంగజేబు సైన్యం ఈ ఆలయాన్ని ధ్వంసం చేయడానికి వెళ్తే అక్కడ ఉన్న నందీశ్వరుడిపై కొంచెం డ్యామేజ్ చేశారట. ఏదో పెద్ద శబ్దం వచ్చి ఔరంగజేబు సైన్యం పరుగులు పెట్టడం అయితే జరిగిందంట. ఎందుకు అలా జరిగింది, మనం ఆలయం దగ్గరికి వెళ్ళి ఆలయం ఎక్కడ ఉంది, ఈ ఆలయం యొక్క పూర్తి వివరాలు అనేది మనం వీడియోలో కంటిన్యూ అవుతూ తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. వెళ్దాం పదండి. ఫ్రెండ్స్, ఆలయం సమీపంలోకి అయితే వచ్చాము. ఈ ఆలయం వచ్చేసి తెలంగాణ రాష్ట్రం సంగారెడ్డి జిల్లా నందికంది గ్రామంలో అయితే ఉంటుంది. ఈ ఆలయంలో మొదలుగా మనకు ఈ ద్వారక తోరణం అయితే దర్శనమిస్తుంది. మనకు ఒకే రాతి పైన ద్వారక తోరణం పైన నటరాజు స్వామి వారు, రెండో వైపు ఇదే ద్వారక తోరణం పైన గజలక్ష్మి అమ్మవారు మనకు దర్శనమైతే ఇస్తారు. మనం చూడవచ్చు, అద్భుతమైన చాళుక్యుల నిర్మాణం ఈ ఆలయంలో కనబడతా ఉంటాయి. ఇదే తోరణం పైకప్పు అడుగు భాగాన 6 తామర పువ్వుల ఆకృతి రంధ్రాలు కనిపిస్తున్నాయి కదా. ఆ రంధ్రాల గుండా ప్రతి ఋతువులో కాలానికి అనుగుణంగా సూర్యకిరణాలు సూర్యోదయంలో ప్రయాణించి గర్భగుడిలో ఉన్న శివలింగంపై పడడం చాలా అద్భుతమైన విషయము. ఎంతో అద్భుతమైన టెక్నాలజీతో ఆ రోజుల్లో ఈ ఆలయాన్ని అయితే నిర్మించడం అయితే జరిగింది. ద్వారక తోరణం దగ్గరే ధ్వంసమైన విగ్రహాలు అనేది మనకు కనిపిస్తూ ఉంటాయి. ఔరంగజేబు సైన్యం ఇటువంటి అద్భుతమైన శిల్పకళ ఉన్న ఆలయాలు రేపటి తరాల వారు మన హిందూ సంప్రదాయాల సంస్కృతి చరిత్ర కలిగిన ఆలయాలను చూడకుండా దృష్టిలో పెట్టుకొని ధ్వంసం చేయడం అయితే జరిగింది. అందులో ఈ ఆలయం కూడా కొంతమేరకు ధ్వంసం చేయడం అయితే జరిగింది. అటువంటి విగ్రహాలను ఇక్కడ పొందుపరచడం అయితే జరిగింది. మనం ఇక్కడ చూడవచ్చు, ఈ ఆలయ ద్వారక తోరణం దగ్గరనే ఉంటాయి ఈ విగ్రహాలు.
ఇంకా కొన్ని ధ్వంసమైన విగ్రహాలు, శాసనాలు ఇక్కడ పొందుపరచడం జరిగింది. 10వ శతాబ్దంలో కళ్యాణ చాళుక్య రాజైన విక్రమాదిత్య పాలనలో ఈ ఆలయం నిర్మించినట్టుగా చరిత్ర చెప్తుంది. ఈ ఆలయంలో 5 శాసనాలు ఉన్నాయి. తెలంగాణ ప్రాచీన చరిత్రకు సాక్ష్యాలుగా నిలుస్తున్నాయి. ఈ ఆలయం పూర్తిగా నక్షత్ర ఆకారంలో ఉంటుంది. గర్భగుడిలో 4 స్తంభాలు ఉంటాయి. ఆ స్తంభాల పైన అద్భుతమైన శిల్పకళ ఉంటుంది. మనం ముందుకు వెళ్ళి ఆలయం లోపల ఎలా ఉందో చూద్దాం పదండి. ఆలయం లోపలికి వెళ్ళే ముందు ఈ వీడియోకి ఒక లైక్ అయితే చేయండి. ఇంతటి అతి పురాతనమైన ఆలయం వేరే వాళ్ళకి చేరాలంటే మీ వంతు సాయంగా ఒక లైక్ అయితే చేయండి. తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్, పురావస్తు శాఖ వారు ఇక్కడ బోర్డు అయితే పెట్టారు. తెలుగు, ఉర్దూ, ఇంగ్లీష్లో రాసి అయితే ఉందన్నమాట. ఈ బోర్డు యొక్క మీనింగ్ ఏంటంటే, ఈ ఆలయాన్ని ధ్వంసం చేసిన, ఎటువంటి కొత్త నిర్మాణాలు చేపట్టినా కానీ చట్టరీత్యా నేరమని రాసి ఉంది. ఇక్కడ చిన్న ద్వారం అయితే ఉంది, ఏనుగులతో చాలా అద్భుతంగా ఉంది. మరొక ప్రక్క మనకు ధ్వంసం చేసినట్టుగా అయితే కనబడుతుంది. చాలా అద్భుతమైన శిల్పకళతో కూడుకున్నది. ఔరంగజేబు సైన్యం చరిత్రలో అద్భుతంగా మిగిలిపోయే ఇటువంటి ఆలయాలను చాలా ధ్వంసం అయితే చేశారు. ఈ ఆలయాన్ని కూడా 25% ధ్వంసం అయితే చేశారు. ఈ శాసనం పైన మనము వైద్యుని అయితే చూడవచ్చు, ఒక రోగికి మందు అందిస్తున్నట్టుగా. మరియు దక్షిణామూర్తిని కూడా దర్శనం అయితే చేసుకోవచ్చు ఇదే శాసనం పైన. ఈ ఆలయం తామర పువ్వు ఆకారంలో, నక్షత్ర ఆకారంలో ఉందని తెలుపుతూ ఈ శాసనం అయితే ఉంది. నాలుగు పక్కల శాసనాలు అయితే రాసి ఉన్నాయి ఈ ఆలయ చరిత్రను తెలిపే విధంగా. ఇంకొక శాసనం ఇక్కడ మనకు కనిపిస్తూ ఉంటుంది. ఆరో మార్కు ఆకారంలో ఈ శాసనం అయితే క్షుణ్ణంగా చూస్తే మనకు కనిపిస్తూ ఉంటుంది.
ఫ్రెండ్స్, మనం చూడవచ్చు ఆలయ గర్భగుడి పైన నక్షత్ర ఆకారం ఉంటుంది. ఆలయ శిఖరము పైనుంచి కింది వరకు తామర పువ్వు ఆకారంలో చాలా అద్భుతమైన ఆకృతి కనబడుతుంది. కళ్యాణ చాళుక్యుల నిర్మాణం మనను ఆశ్చర్యానికి గురి చేస్తుంది. ఆలయ గర్భగుడిలో కూడా 4 స్తంభాల పైన చాలా అద్భుతమైన శిల్పకళ ఉంటుంది. ఈ ఆలయానికి 3 ద్వారాలు ఉన్నాయి. 3 ద్వారాల నుండి మనకు దర్శనం అయితే ఉండదు. ఇదే ద్వారం గుండా మనకు దర్శన భాగ్యం అయితే ఉంటుంది. ఆలయం లోపలైతే ఉన్నాము. మనకు 4 స్తంభాల పైన అద్భుతమైన శిల్పకళ, ఎక్కడ చూసినా కానీ ఆశ్చర్యం కలిగించే కళ్యాణ చాళుక్యుల నిర్మాణాలు ఈ లోపలైతే కనబడుతూ ఉంటాయి. మనకు ముందుగా 5 అడుగుల మహాగణపతిని అయితే దర్శనం అయితే చేసుకోవచ్చు. ఇక్కడ చూడవచ్చు, దుండగులైతే ఈ ఆలయంలో వినాయకుని తొండమును కూడా విరగొట్టారు. ఔరంగజేబు సైన్యం చాలా వరకు 25% ఈ ఆలయాన్ని అయితే ధ్వంసమైతే చేశారు. ఇక్కడ ద్వారపాలకుల చెయ్యి కూడా విరగొట్టడం అయితే జరిగింది. మనం గమనించవచ్చు. ఇరుపక్కల మనకు ద్వారపాలకులు అయితే ఉంటారు ఈ ఆలయంలో. ఈ ఆలయంకి ఎదురుగా ఇక్కడ కనిపిస్తున్న నందీశ్వరుడి కాలును కొంచెం ధ్వంసం అయితే చేసినట్టుగా మనకు కనిపిస్తుంది, గమనించవచ్చు. ఔరంగజేబు సైన్యం ఈ నంది విగ్రహాన్ని టచ్ చేసిన సమయంలోనే పెద్ద శబ్దం అయితే వినబడిందట. వారికి భయమై వారు పరుగులెత్తి పారిపోవడం అయితే జరిగిందట. అటువంటి నందీశ్వరుడి గాంభీర్యం మనం చూడవచ్చు. సజీవంగా ఉన్నట్టయితే మనకు కనిపిస్తూ ఉంటుంది. చాలా అద్భుతమైన నందీశ్వరుడు ఈ మండపంలో శివుడికి ఎదురుగా మనకు కనిపిస్తూ ఉంటాడు. చూడవచ్చు, అద్భుతమైన నందీశ్వరుడు. ఫ్రెండ్స్, ఈ ఆలయంలో 4 స్తంభాల పైన కళ్యాణ చాళుక్యుల అద్భుతమైన శిల్పకళ మన కళ్ళకు ఆశ్చర్యం కలిగిస్తూ ఉంటాయి. ఈ ఆలయ గర్భగుడిలో ఈ స్తంభాలపైన బ్రహ్మ, విష్ణు, నరసింహ అవతారాలు, హిరణ్యకశిపుణ్ణి సంహరించే దృశ్యాలు, వరాహ అవతారం, నటరాజు శివుడు, కాళీమాత, మహిషాసుర మర్దిని, వాగ్దేవి, నిత్య గణపతి, కుమారస్వామి, దిక్పాలకులు ఉంటారు. అంతేకాకుండా రామాయణ, మహాభారత అద్భుతమైన శిల్పాలు మనకు కనిపిస్తూ ఉంటాయి. కళ్ళకు కట్టినట్టుగా ఈ శిల్పకళ అనేది చాలా అద్భుతంగా ఉంటుంది.
ఫ్రెండ్స్, ఈ ఆలయం యొక్క గర్భగుడి చూస్తుంటే చాలా అద్భుతమైన శిల్పకళ కనిపిస్తుంది. ఇప్పటికి కూడా శాస్త్రవేత్తలకు అంతు చిక్కని విధంగా ఈ ఆలయం నిర్మాణాలు అయితే ఉన్నాయి. పరిశోధనలు కూడా ఇప్పటికీ జరుగుతున్నట్టుగా చెప్తూ ఉన్నారు. ఆలయ గర్భగుడిలో మనము నల్లరాతితో చేసిన బ్రహ్మసూత్ర శివలింగం అయితే ఈ ఆలయంలో దర్శించుకోవచ్చు. ఈ ఆలయాన్ని వచ్చి దర్శించుకుంటే ఇక్కడ అభిషేకాలు చేస్తే కోరిన కోరికలు నెరవేరుతాయని చెప్తారు. ఇక్కడ నేరుగా మనము అభిషేకం అయితే చేసుకోవచ్చు. ఇక్కడ గుడి పూజారి మనకు ఆ అవకాశం ఇవ్వడం అయితే జరుగుతుంది. అంతేకాకుండా ఈ ఆలయంలో అమ్మవారి ఉపాలయం అయితే దర్శనం అయితే చేసుకోవచ్చు. ఈ ఉపాలయంలో నందీశ్వరుడు మరియు శివలింగంను కూడా మనము దర్శనం అయితే చేసుకోవచ్చు. ఇది ఫ్రెండ్స్ నందికంది రామలింగేశ్వర స్వామి ఆలయ వివరాలు. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి.